ఇదిగోండి, జామ తోట ఈ విధముగా ట్రిమ్మింగ్ చేస్తే ఈ రకముగా వచ్చాయండి కాపు అనేది. రిజల్ట్ కొరకు ఈ వీడియో తీస్తూ ఉన్నాం సార్. చూడండి, కత్తిరింపు చేస్తే ఏ రకంగా ఉంటుంది. జామ చెట్టు అనేది ఎంత గ్రాఫ్టింగ్ చేస్తే, ప్రూనింగ్ చేస్తే అంత కాపు వస్తుంది సార్. రైతులందరికీ కూడా చెప్తా ఉన్నా అడ్వైజ్. మీకు కూడా అనుభవం ఉండొచ్చు సార్, అనుభవం లేదని కాదు. జస్ట్ మేము సొంతంగా న్యాచురల్గా కటింగ్ చేసి దీన్ని ఒక three months four months back ఈ విధంగా జీరో కటింగ్ చేశాము. కాపు ఈ రకంగా వచ్చి ఉన్నది చూడండి సార్. ఎవరైనా విషయం ఇది వర్క్ ఈ విధంగా చేయాలి crop cutting. Okay right sir, okay, thank you sir, thank you.